ఆధునికతకు నిదర్శనం, అభివృద్ధికి మార్గదర్శనం. ఆంధ్రప్రదేశ్ జాతీయ రహదారుల విస్తరణలో దేశ ప్రయాణ చరిత్రలో ఒక కొత్త అధ్యయనం మొదలైంది. విశాల రహదారుల సౌందర్యం, గ్రీన్ఫీల్డ్ మార్గాల సమర్థత, సీసీ కెమెరాల భద్రత ఇవన్నీ కలిసి ఒక అద్భుత ప్రయాణ అనుభూతిని అందిస్తున్నాయి. ఇది కేవలం రవాణాకు మార్గం కాదు, అభివృద్ధి వేగంగా పయనించే దారి అని చెప్పాలి. ఒక భవిష్యత్తు దిశగా ప్రయాణిస్తున్న రహదారులు, పూలతో నవ్వుల పూతలు విరిగించే డివైడర్లు, నిర్వేగంగా సాగే గ్రీన్ఫీల్డ్ మార్గాలు, నిశ్చలంగా నిఘా వేసే సీసీ కెమెరాలు, ఇవి కేవలం రాళ్ళు, రబ్బర్లు, రేఖల కలయికలు కావు. ఇవి అభివృద్ధికి వేసిన అక్షరాల బాటలు. ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు పొడవైన మార్గాలలో కేవలం దూరాన్ని కాదు, దిశను కూడా లెక్కిస్తూ దేశ ప్రయాణ కథలో కొత్త అధ్యయనం రాస్తోంది. ఆంధ్రప్రదేశ్ హైవేల చరిత్రలో కొత్త అధ్యయనం, విస్తరించే మార్గాలు, విజ్ఞానంతో సాగుతున్న ప్రయాణం. నవభారత నిర్మాణంలో రవాణా వ్యవస్థ కీలక పాత్ర ఉంది. దీనికి మూల స్తంభాలుగా నిలుస్తున్నాయి జాతీయ రహదారులు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఈ రంగంలో అద్భుతమైన మార్పును చవిచూస్తుంది. పాత బాటలు మరిచి కొత్త దారుల్లో అడుగులు వేస్తూ అభివృద్ధి ఊపందుకుంటోంది. ఇదంతా కేవలం రహదారుల విషయంలో మాత్రమే కాదు, వాణిజ్యం, పర్యాటకం, స్థానిక అభివృద్ధి అన్నింటికీ ఇది సంకేతంగా మారుతోంది. విశాఖపట్నం చెన్నై రహదారి సౌందర్యం, సౌలభ్యం, సమన్వయం అని చెప్పాలి. ప్రస్తుతం ప్రయాణికులను ఆకట్టుకుంటున్న ప్రధాన మార్గాలలో విశాఖపట్నం చెన్నై రహదారి ఒకటి. ఇది కేవలం రవాణా దారే కాదు, ఒక సందర్శనీయమైన మార్గంగా మారింది. మధ్యలో ఆకర్షణీయంగా అలంకరించిన డివైడర్లు, పూలతో కలకలలాడే మధ్య మార్గాలు, వృక్షవాటికల లాంటి రోడ్డు పక్కన బహుళ వృక్ష సంరక్షణ, ఇవన్నీ ప్రయాణాన్ని కంటికి కాటుగా, హృదయానికి హాయినిస్తున్నాయి. అయితే రహదారులు విశాలంగా ఉన్నాయి కదా అని ఓవర్ స్పీడ్కు పాల్పడడం ప్రయాణికులు ప్రమాదకరం. ప్రస్తుతం హైవేలన్నింటిపై సీసీ కెమెరాల పర్యవేక్షణ, స్పీడ్ లిమిట్ల అమలు ప్రభుత్వ గంభీరతను ప్రతిబింబిస్తున్నాయి. ఎనభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించాలన్న నిబంధనపై కొంతమంది అసంతృప్తి వ్యక్తం చేస్తున్నా ఇది ప్రయాణ భద్రతను కేంద్రంగా తీసుకున్న నిర్ణయం. గమ్యం త్వరగా చేరుకోవడం కన్నా సురక్షితంగా చేరుకోవడమే ముఖ్యమన్న దృష్టితోనే ఈ చర్యలు తీసుకుంటున్నారు.
గతంతో పోలిస్తే ఇది ఒక విప్లవాత్మకమైన మార్పు అని చెప్పొచ్చు. గతంలో రాష్ట్ర స్థాయి రహదారులపై దుమ్ము దులిపే స్థితి ఉండేది. వర్షాకాలంలో రోడ్లు దెబ్బతినేవి, రాత్రిపూట లైటింగ్ లేకపోవడం, మార్గ నిర్దేశ మార్గ నిర్దేశకాలు సూచికలు కానీ దిశ సూచికలు కానీ కనిపించకపోవడం వంటివి సాధారణమే. కానీ ఇప్పుడిప్పుడే ఈ చిత్రాన్ని పూర్తిగా తుడిచేసే ప్రయత్నం జరుగుతుంది. పాత రహదారులు మరమ్మతులు చేయడమే మాత్రమే కాదు, పక్కా ప్రణాళికలతో గ్రీన్ఫీల్డ్ హైవేల నిర్మాణంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందంజ వేస్తున్నాయి. గ్రీన్ఫీల్డ్ హైవేలు భవిష్యత్తుకు నూతన మార్గదర్శకాలని చెప్పాలి. గ్రీన్ఫీల్డ్ హైవేలు అంటే కొత్తగా ప్లాన్ చేసి నిర్మించే పూర్తిగా స్వతంత్ర మార్గాలు ఇవి. వీటిల్లో ట్రాఫిక్ జాములు ఉండవు, విపరీతమైన మలుపులు అసలే ఉండవు, వాహనాల్లోకి వెళ్ళే అవసరం ఉండదు. ఇది సాక్షాత్తు విమాన ప్రయాణానికి సమానంగా సాఫీ ప్రయాణాన్ని అందించగల సామర్థ్యం కలిగింది. పర్యాటకులకే కాదు, వాణిజ్య రవాణా కోసం లారీలకు కూడా ఇది గొప్ప వరం. నిధుల సమకూర్పు, భూసేకరణ వంటి సవాళ్ళ మధ్యలో ఈ ప్రాజెక్టులు ముందుకు సాగ సాగడం అంటే ప్రభుత్వాల దృఢ సంకల్పానికి నిదర్శనం చెప్పాలి. ఈ హైవేలు కేవలం నగరాలను అనుసంధించడానికే కాదు, మార్గ మధ్యంలో ఉన్న గ్రామాలను, చిన్న పట్టణాలను అభివృద్ధికి ఇది దారి తీనుంది. హైవే పక్కన తారసపడే కాఫీ షాపులు, రెస్టారెంట్లు, ఫ్యూయల్ ఫ్యూయల్ స్టేషన్స్, మినీ మార్కెట్లు ఇవన్నీ స్థానికులకు ఉపాధి అవకాశాలకు తెరలేపుతాయి. పర్యాటకుల కోసం హైవే పక్కన చిన్న రిసార్ట్స్లు, వ్యూ పాయింట్లు కూడా అభివృద్ధి చెందుతాయి. ప్రస్తుతం భారత్లో జరుగుతున్న భారత్ మాల, గతిశక్తి, సాగర్మాల వంటి మహా ప్రాజెక్టుల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ తన ప్రాధాన్యతను నిలబెట్టుకుంటుంది. విశాఖపట్నం పోర్టు, కృష్ణపట్నం పోర్టు వంటి కేంద్రాలను చేసుకుని రవాణా మార్గాలను ప్రణాళికబద్ధంగా పెంచుతూ రాష్ట్ర అభివృద్ధిలో కీలక దిశకు ప్రయాణిస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రహదారుల అభివృద్ధి కేవలం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అభివృద్ధి మాత్రమే కాదు, ఇది ప్రజల జీవనశైలిలో, ఆర్థిక ప్రగతిలో, దేశభక్తి భావంలో ప్రతిబింబించే అభివృద్ధి అని చెప్పాలి. విశాలమైన రహదారులు, సురక్షితమైన ప్రయాణాలు, ఆకర్షణీయమైన ప్ర పర్యాటక అనుభవాలు ఇవన్నీ కలగలిసే భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ను ఒక ట్రావెల్ ఫ్రెండ్లీ లాజిస్టిక్ హబ్గా మార్చనున్నాయి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము సుందర దృశ్యాలు, మైదానాలు, తోటలు మాత్రమే కాదు, ఇప్పుడు అత్యాధునిక రహదారులతో కూడిన ప్రయాణపు అనుభవాలను కేంద్రంగా మారుతుంది. ముఖ్యంగా జాతీయ రహదారుల అభివృద్ధి వైపు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న చొరవ, ప్రజలకు అందిస్తున్న ప్రయోజనాలు నిజంగా ప్రశంసనీయం. విశాఖపట్నం చెన్నై నేషనల్ హైవే ప్రస్తుతం అందానికి, వినియోగదారునికి అనుభవానికి నిలువెత్తు నిదర్శనం చెప్పాలి. మధ్యలో డివైడర్ల మధ్య పూల మొక్కలతో ముస్తాబైన దృశ్యాలు, అలాగే విస్తరించిన లైన్లు, ఇవన్నీ ప్రయాణాన్ని కేవలం సులభంగా మార్చేవి కాదు, ఒక ఆహ్లాదకరమైన అనుభవాన్ని కూడా మలుస్తున్నాయి. నగరాల్లో రోజు ట్రాఫిక్లో చిక్కుని విసిగిపోయే ప్రయాణికులకు ఈ హైవేలు కొత్త శ్వాసను అందిస్తున్నాయని చెప్పాలి. అయితే రహదారి విశాలంగా ఉంది కాబట్టి వేగం పెంచుకోవాలని భావించడం మాత్రం ప్రమాదకరమే. అడుగడుగున సీసీ కెమెరాలు, స్పీడ్ లిమిట్స్పై పెంచిన నియంత్రణ, ఇవన్నీ ప్రయాణికులకు భద్రత కోసమని గుర్తించాలి. ఇంత విశాలమైన రోడ్లపై వంద కిలోమీటర్ల వేగం అనుమతించకపోవడం సరైనదేనా అనే ప్రశ్నలు కొన్ని వాహన చోదకుల నుంచి వినిపిస్తున్నా ప్రస్తుతం ఎనభై కిలోమీటర్ల స్పీడ్ లిమిట్లోనే ప్రయాణం సురక్షితంగా కొనసాగుతుంది. నిజానికి వేగం పెంచడం కన్నా ప్రయాణ భద్రత ముఖ్యమన్న సూత్రంతోనే ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. ఇక తాజా విశేషం ఏంటంటే, గ్రీన్ఫీల్డ్ హైవేలు ఇప్పటికే జాతీయ రహదారులు మెరుగైన స్థాయికి చేరిన వేళ కొత్తగా రాబోయే గ్రీన్ఫీల్డ్ రహదారులు మరింత ప్రయోజనాన్ని అందించనున్నాయి. వంపులు మెలికలు లేని నేరుగా సాగిపోయే వీధులు ఇవి సుదీర్ఘ ప్రయాణాలపై వెళ్లే వారికి నిజమైన రిలీఫ్ అని చెప్పాలి. వాణిజ్య రవాణా నుంచి పర్యాటకుల దాకా అందరికీ ప్రయోజనం చేకూర్చేవి అనమాట. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం భారత మాలా ప్రాజెక్టు వంటి ప పథకాలతో దేశవ్యాప్తంగా హైవేలను అనుసంధానిస్తూ ఉంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో ఇందుకు అనుగుణంగా సపోర్ట్ చేస్తూ ముందుకు సాగుతుంది. రాబోయే రోజుల్లో మరిన్ని హైవేలు, మరిన్ని గ్రీన్ఫీల్డ్ మార్గాలు అందుబాటులోకి రానుండగా ఇది రాష్ట్ర అభివృద్ధికి మరో మైలురాయిగా నిలవనుంది. మొత్తంగా చెప్పాలంటే సాంకేతికత, ప్రకృతి, ప్రణాళిక అన్నింటినీ సమన్వయంగా అమలు చేస్తున్న ప్రభుత్వాల కలయిక ఇవి. ప్రయాణికుల ఆనందం, భద్రతను దృష్టిలో ఉంచుకొని తీసుకున్న ప్రతి చర్య రాబోయే రోడ్డు మీద కొత్త దిశగా దేశాన్ని నడిపించే అడుగులని చెప్పాలి.